ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్‌కు సోనియా షాక్...బాధలో రేవంత్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించే వీడియో చేయడం అనేది జరుగుతుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, సీఎం రేవంత్ రెడ్డికి సోనియా గాంధీ బిగ్ షాక్ ఇచ్చింది. తెలంగాణ పర్యటన రద్దు చేస్తుంది. జూన్ 2న తెలంగాణలో దశాబ్ది ఉత్సవాలకు సోనియా గాంధీ హాజరు కావడం లేదని ఏఐసిసి పేర్కొంది. అనారోగ్యం కారణంగా సోనియా గాంధీ తెలంగాణ పర్యటన రద్దు చేస్తున్నట్లు పేర్కొంది. కాగా సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ఢిల్లీకి వెళ్లి తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు రావాలని సోనియా గాంధీని ఆహ్వానించిన విషయం తెలిసిందే. షెడ్యూల్ ప్రకారం రేపు సోనియా గాంధీ తెలంగాణ రావాల్సి ఉండగా అనారోగ్యం కారణంగా తెలంగాణ పర్యటన రద్దు చేసుకున్నారు. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ తన అనారోగ్యం వల్ల జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం, తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకి రావడం అయితే లేదన్నమా అని తెలుస్తుంది. Thanks for watching, friends.